హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. ఈరోజు మన టాపిక్ వచ్చి ఏటీఎంలో డబ్బులు తీస్తున్నారా, ఎస్బీఐ కొత్త రూల్స్, ఇక ఎక్కడైనా ఒకటే. దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తన ఏటీఎం లావాదేవీల నిబంధనలను సవరించింది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటి నుంచే అమల్లోకి వస్తున్నట్లు తాజాగా స్పష్టం చేసింది. ఈ కొత్త నియమాలు, ఛార్జీలు, ఉచిత లావాదేవీల పరిమితిని సరళీకరించడం, డిజిటల్ బ్యాంకింగ్ను ప్రోత్సహించడం, మెట్రో, నాన్ మెట్రో ప్రాంతాల్లో ఒకే రీతిన వినియోగ పరిమితులను అందించడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. భారతీయ స్టేట్ బ్యాంక్ ఎస్బీఐ తన ఏటీఎం లావాదేవీల ఛార్జీలు, ఉచిత వినియోగ పరిమితులను సవరించింది. వేర్వేరు రకాల అకౌంట్లకు సంబంధించి ఇవి వేర్వేరుగా ఉన్నాయి. ఈ సవరించిన నియమాలు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటి నుంచే అమల్లోకి వచ్చాయి. ఈ నూతన విధానం ఫీజు స్లాబ్లను సరళీకృతం చేయడంతో పాటుగా డిజిటల్ బ్యాంకింగ్ను ప్రోత్సహించడం, ఇంకా మెట్రో అండ్ నాన్ మెట్రో ప్రాంతాల్లో వినియోగం పరిమితులను ప్రమా ప్రమాణీకరించడం లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ఈ కొత్త నియమ నిబంధనలతో ఎవరిపై ప్రభావం పడుతుంది, ఉచిత పరిమితులు దాటిన తర్వాత మీరు ఎంత చెల్లించాల్సి వస్తుందో ఇక్కడ చూద్దాము. ఈ మార్పులు ఎస్బీఐ ఏటీఎంలు అలాగే ఇతర బ్యాంకుల ఏటీఎంల ద్వారా చేసే ఆర్థిక, ఫైనాన్షియల్, ఆర్థికేతర నాన్ ఫైనాన్షియల్ లావాదేవీలపై ప్రభావం చూపుతాయి. ఎస్బీఐ వివిధ యూరేజ్ మంత్రుల బ్యాలెన్స్, సగటు నెలవారీ నిల్వ ఏబిఎం, ఏఎంబి శ్రేణిలోని సేవింగ్ అకౌంట్ హోల్డర్లకు అందుబాటులో ఉన్న ఉచిత ఏటీఎం లావాదేవీల సంఖ్యను సవరించింది. దీని ప్రకారం ఖాతాదారులు తమ ఏఎంబి లేదా లొకేషన్తో మెట్రో లేదా నాన్ మెట్రో సంబంధం లేకుండా ఎస్బీఐ ఏటీఎంలలో నెలకు ఐదు ఉచిత లావాదేవీలు, ఇతర బ్యాంకుల ఏటీఎంలలో నెలకు పది ఉచిత లావాదేవీలకు అర్హులు. ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల మధ్య నెలవారీగా సగటు బ్యాలెన్స్ మెయింటెనెన్స్ చేసే కస్టమర్లు ఇతర బ్యాంకుల ఏటీఎంలలో ఇప్పుడు ఉచిత లావాదే లావాదేవీలు ఐదు వరకు చేసుకోవచ్చు. యాభై వేలు మధ్య లేదంటే లక్ష మధ్య బ్యాలెన్స్ మెయింటెనెన్స్ చేస్తే కూడా వర్తిస్తుంది. ఇక లక్షకు మించి యూరేజ్ బ్యాలెన్స్ ఉంటే వారు ఎస్బీఐ సహా ఇతర బ్యాంకుల ఏటీఎంలలో అపరిమిత ఉచిత లావాదేవీలను పొందవచ్చు.
ఏటీఎం సర్వీస్ ఛార్జీలు. ఎస్బీఐ తమ ఉచిత ఏటీఎం లావాదేవీల పరిమితిని మించితే వారికి ఛార్జీలు విధిస్తుంది. ఈ ఛార్జీలన్నీ కూడా ఇప్పుడు సవరించింది బ్యాంకు. ఈ ఛార్జీలు లావాదేవీ రకం, ఆర్థిక లేదా ఆర్థికేతర, అలాగే ఉపయోగించిన ఏటీఎం రకం ఎస్బీఐ లేదా ఇతర బ్యాంకులు ఆధారంగా మారుతూ ఉంటాయి. ఆర్థిక లావాదేవీలపై ఛార్జీలు. మీరు మీ నెలవారీ ఉచిత ఏటీఎం లావాదేవీల కోటాను ఉపయోగించిన తర్వాత ఎస్బీఐ ఏటీఎంలలో ప్రతి లావాదేవీకి పదహైదు ప్లస్ జిఎస్టీ చెల్లించాల్సి ఉంటుంది. మీరు ఇతర బ్యాంకుల ఏటీఎంలను ఉపయోగిస్తే అదనంగా చేసే ప్రతి లావాదేవీకి ఇరవై ఒకటి జిఎస్టీ ఉంటుంది. ఇక్కడ ప్రాంతంలో సంబంధం లేకుండా కొత్త రూల్స్ తెచ్చింది, చూసుకోండి మరి. అదనంగా ఇలా చేసే ప్రతి లావాదేవీలపైన ఇలా భారీగా ఛార్జ్ పడుతుంది పడుతూ ఉంటుంది. ఆర్థికేతర లావాదేవీలపై ఛార్జీలు. బ్యాలెన్స్ ఎంక్వైరీ, మినీ స్టేట్మెంట్ వంటి నాన్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ పైన పరిమితులు ఉన్నాయి. ఈ సేవలపై ఉచిత పరిమితి తర్వాత ఎస్బీఐ ఏటీఎంలలో ఎటువంటి ఛార్జ్ లేదు. అయితే మీరు వీటిని ఇతర బ్యాంకుల ఏటీఎంలలో చేసే అదనంగా చేసే ప్రతి లావాదేవీకి పది జిఎస్టీ చెల్లించాలి. చివరిగా మీ సేవింగ్స్ ఖాతాలో తగినంత నిధులు లేకపోవడం వల్ల మీ ఏటీఎం ట్రాన్సాక్షన్ విఫలమవుతుంది. ఫైన్ అంతకుముందు మాదిరిగానే ఇరవై ప్లస్ జిఎస్టీగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, మనకి A T M A T M S B I charges గురించి పూర్తి సమాచారం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.